తానా అనగానే మీ అందరికీ తెలుసు, సంస్కృతి సంప్రదాయాలతో మన తెలుగుతనాన్ని ప్రపంచవ్యాప్తంగా చెప్పినటువంటి, మరి ముఖ్యంగా అమెరికాలో అని అంటే, మీరు అమెరికాలో అంటే ఒక ఒక తెలుగువారు యొక్క ప్రెస్టేజ్ని, తెలుగువారి యొక్క సంస్కృతి సంప్రదాయాలని అందరికీ తెలియజేసేటట్టుగా, మన తెలుగుతనాన్ని ఉ- ఉత్తేజపరిచే విధంగా అన్ని రకాల రంగాల్లోనూ అక్కడున్న ఆల్మోస్ట్ ఏది యూత్కి ఉపయోగపడేటట్టుగా. అసలు ఆశ్చర్యం వేసింది నాకు. నిన్న నన్ను పిలవడానికి వచ్చారు మా గంగాధర్, మా బ్రదర్ వాళ్ళందరూ. గంగాధర్ అంటే ఏంటి, నువ్వు తానా ప్రెసిడెంట్ ఎప్పుడు? నా చిన్నప్పుడు, నేను నా చిన్నప్పుడు నేను యాక్టర్ని. ఇప్పుడు ఎవరో ఇందాక వచ్చి చెప్తున్నారు, నేనండి మీ సినిమా రాజేంద్రుడు గజేంద్రుడు చూశాను. సర్లేవయ్యా, అది ఎప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు వదిలేయండి. సో అప్పటి నుంచి కూడా ఉన్నటువంటి అదే స్టాండర్డ్తో ఇలాంటి వాళ్ళందరూ ఉండి కూడా నిన్న నన్ను పిలవడానికి వచ్చి కూడా, అబ్బాయి మీరు మీరు తప్పకుండా రావాలి, మీరు మీ ప్రొఫెషన్లో నలభై ఎనిమిది ఏళ్ళైనా ఇప్పుడున్న జనరేషన్లో మీకోసం పాత్రలు ఎలా అయితే రాస్తున్నారో, ఆ పాత్రల్ని మీరు ఎలా అయితే రెస్పాన్సిబుల్గా చెప్తున్నారు, చేస్తున్నారు, ఎలా ఉపయోగపడుతున్నారో సమాజానికి, ఆ విషయాన్ని మన యూత్కి అందరికీ కూడా మీరు చాలా ఇన్స్పిరేషనల్గా మీరు మాట్లాడి వాళ్ళందరినీ ప్రొవోక్ చేయాలి, వాళ్ళందరినీ మోటివేట్ చేయాలి. వాళ్ళకున్న తాపత్రయం అది. అందుకే అందుకే తానా నలభై ఎనిమిది సంవత్సరాలుగా తానా ఇంత గొప్పగా ఉంది అని నేను నమ్ముతూ హండ్రెడ్ పర్సెంట్ నేను వస్తాను, నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్తాను అని అన్న. చెప్పటమే కాదు, నేనేం చేస్తానో రేపు తానాలో చూద్దరు. కానీ కృతజ్ఞతలు. Thank you very much.